ఇద్దరు కూడా ఒకే గూటి పక్షులు. ఈరోజు ఎన్నికలు రాగానే మరి గోడం నగేష్ గారు అవును కేసీఆర్ మోసం చేసిండు, కేసీఆర్ అనుకున్నది చేయలే, ఈ పార్టీలు ఉంటే బాగుండదు, తప్పకుండా బీజేపీ పార్టీ వెళ్ళాలి, సోయం బాపురావుని మోసం చేయాలని సోయం బాపురావుకి వెన్నుపోటు పొడిచి ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి గోడం నగేష్ గారు టికెట్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు గోడం నగేష్ గారు మరి గోడం నగేష్ గారికి ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యు పార్లమెంట్ ప్రజలు ఏం తక్కువ చేశారు? ఒక్కసారి ఎంపీగా అవకాశం ఇచ్చాం, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా అవకాశం ఇచ్చాం. మరి ఈ ప్రాంతానికి ఏం చేశారో గోడం నగేష్ గారిని అడగాలి. ఈరోజు గోడం నగేష్ ఈరోజు దేవుళ్ళ పేరు మీద, మతం పేరు మీద ఈరోజు ఓట్లు అడగడం కాదు. ఈరోజు అతను అడిగేది, నేను మంత్రి ఉన్న ఈ ప్రాంతానికి గిరిజన విశ్వవిద్యాలయం తీసుకొచ్చా, లేకపోతే ఈ ప్రాంతానికి కాగజ్నగర్ పేపర్ పెళ్లిని తెప్పించా, లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయించా, లేకపోతే రోడ్లను డెవలప్మెంట్ చేశా అని మాట్లాడాలి. కానీ అతను ఆ రకంగా మాట్లాడరు. ఎందుకంటే అతని చేత కాదు, అతను మౌనంగా ఉంటాడు, ఎవరితోటి స్పందించాడు. పార్లమెంట్లో అవకాశం కల్పించడం, ఏ రోజైనా సిమెంట్ గురించి సిమెంట్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడారా? లేకపోతే అదే ఆదిలాబాద్ నుంచి ఆర్మీ ఆర్మూర్ రైల్వే లైన్ గురించి మాట్లాడారా? అదే పేపర్ మిల్ గురించి మాట్లాడా? మాట్లాడు. ఏం మాట్లాడతాడంటే హిందూ ముస్లిం లేకపోతే క్రిస్టియన్ ఇవన్నీ మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు అతను భారతీయ జనతా కండవేయంగా అతను హిందువులు గుర్తించారు, అదేవిధంగా ధర్మం గుర్తు వచ్చింది, అదేవిధంగా ముస్లిం గుర్తుకొస్తున్నారు, క్రిస్టియన్లు గుర్తుకొస్తున్నారు. అప్పటి వరకు ఎవరు కూడా గుర్తు రాలే. కానీ భారతీయ జనతా పార్టీలో చేరగానే హిందూ ముస్లిం జై హనుమాన్ జై శ్రీరామ్ గురించి మాట్లాడతారు. నేను ఈ సందర్భంగా గోడం నగేష్ గారికి సవాల్ విసురుతున్నా, నిజంగానే నీకు దమ్ముంటే ఈ రోజు నువ్వేవైతే మా సుగుణక్క గారి మీద నువ్వు ఏవైతే ఆరోపణలు చేస్తున్నావో, ఒక క్రిస్టియన్కి నువ్వు ఏదైతే ప్రచారం చేస్తున్నావో, ఈ ప్రాంత క్రిస్టియన్ సోదరులారా ఆలోచన చేయండి. ఈ రోజు క్రిస్టియన్ని ఒక క్రిస్టియన్ క్రిటిసైజ్ చేసే విధంగా ఈరోజు సుగుణక్క గారిని ఒక క్రిస్టియన్ గా వక్రీకరించి తెలిసి తెలియక మాట్లాడుతున్నారు. అతనికి క్రిస్టియన్లు ఓటు లేదు కావచ్చు. అదేవిధంగా ఈ ప్రాంత ముస్లిం సోదరుని రెచ్చగొట్టుకుంటూ హిందూ ముస్లిం అంటగా ముస్లింలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుండు. కాబట్టి ముస్లిం సోదరులారా మీరు కూడా యూనిటీ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా అతను హిందువుల గురించి దేవుళ్ళ గురించి మాట్లాడుతుండు కదా. ఈరోజు గోడం నగేష్ అనే వ్యక్తి ఏ రోజైనా మేము పెద్ద దేవుడిని నమ్ముతాం, జంగుబాయిని నమ్ముతాం, అదేవిధంగా కాకుబాయిని నమ్ముతాం, భీమల్పేని నమ్ముతాం, ఈ దేవతలని నమ్ముతాం కదా. మేము పెద్ద దేవుని దగ్గరికి వెళ్తే మేము రుమాలు కట్టుకొని దోతి కట్టుకొని మేము దేవుళ్ళకి వెళ్ళే సాంప్రదాయం మాది. మరి ఏ రోజు కూడా నాకు తెలివి వచ్చిన రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా గోడం నగేష్ అనేవాడు నెత్తి మీద రుమాలు కట్టలేదు, ఏ రోజు కూడా దోతి వేయలేదు. మరి వాళ్ళ పెద్ద దేవుడు ఎక్కడుంటుందో అతనికి తెలియదు. ఈ రోజు దేవుళ్ళ గురించి మాట్లాడకంటే ముందు నీది నువ్వు ఆత్మవిమర్శన చేయి. నువ్వు దేవుళ్ళ కన్నా మాట్లాడకంటే ముందు నీది నువ్వు నీ పెద్ద దేవుడు ఎక్కడ ఉందో గుర్తు చేయి. కాబట్టి నువ్వు ధర్మం గురించి న్యాయం గురించి మాట్లాడకంటే ముందు నీది నువ్వు ఆలోచన చేసి నీ పెద్ద దేవుడి దగ్గరికి వెళ్ళు, జంగుబాయి దగ్గరికి వెళ్ళు, కాకబాయి దగ్గరికి వెళ్ళు. నువ్వు నేను కలిసి అదే దోతి ఇదే స్టేజ్ మీద దోతి తీసుకొస్తా, తప్పకుండా దోతి కట్టుకుందాం. నీకు దోతి కట్టడం వస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తా. నేను దోతి తీసుకొస్తా, నీకొకటి దోతి తీసుకొస్తా, నేను ఒక రుమాలు తీసుకొస్తా, నీకొక రుమాలు తీసుకొస్తా. నువ్వు ఒక్క నిమిషం కంటే ముందు రుమాలు కట్టు, ఒక్క నిమిషం ఒక రెండు నిమిషాల కంటే ముందు దోతి కట్టు. తప్పకుండా నువ్వు దోతి కడితే నిజంగానే ఆదివాసి అయితే, నిజంగానే నువ్వు పెద్ద దేవుడిని నువ్వు పూజించినట్లయితే నేను ఛాలెంజ్ ఇస్తున్నా, నేను అనుకున్న ఛాలెంజ్ నువ్వు స్వీకరించు. కాబట్టి.